ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నటువంటి two questions last time A P P S C వాళ్ళు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగినటువంటి క్వశ్చన్స్. ఎగ్జామినరు దేన్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నాడు అని తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ ట్రెండ్కి తగినట్లుగా మన ప్రిపరేషన్ లేకపోయినట్లయితే పెద్దగా ఫలితాలు రావనేది నా ఉద్దేశం. మనం ఎంత గంటలు గంటలు కూర్చొని చదివినా కానీ ఆ ట్రెండ్కి తగినటువంటి ప్రిపరేషన్ లేనట్లయితే పెద్దగా ఫలితాలు రావండి. సో ముందుగా ఈ క్వశ్చన్స్కి ఎగ్జామినర్ దేని మీద ఆధారపడ్డాడని చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్లో ఈ క్రింది సూచించిన జాతులు ఏవి కనిపించవు? Which of the following indicator species are not found in Sri Venkateswara National Park of Andhra Pradesh అన్నాడు. వుడ్ స్టార్క్ ఇచ్చాడు, సైకస్ బెడ్డోమ్ ఇచ్చాడు, రెడ్ శాండర్స్ ఇచ్చాడు, స్లెండర్ లోరిస్ ఇచ్చాడు. దీనికి బేస్ ఏమిటి అంటే మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అటవీ శాఖ official website, Department of Forest, Government of Andhra Pradesh యొక్క అఫీషియల్ వెబ్సైట్ నుంచి వాళ్ళు పిక్ చేశారు. ఇక్కడ మీకు శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ యొక్క ప్రొఫైల్ ఉంది. దీని కింద డైరెక్ట్గా ఇండికేటర్ స్పీసీస్ అని చెప్పేసి ఒక నాలుగు స్పీసీస్లు ఇవ్వడం జరిగింది. ఒకటి Cycas beddomei is a indicator species in this national park. Then red sanders is a indicator species. Then slender loris is a indicator species. Golden gecko is a indicator species. Golden gecko స్థానంలో వాళ్ళు వుడ్ స్టార్క్ ఇచ్చారు. డైరెక్ట్గా ఏది కాదు అన్నాడు కాబట్టి wood stork is the answer. అదొక్కటి ఈ గెకో అనే దాన్ని తీసేశాడు. గోల్డెన్ గెకోని తీసేసి వుడ్ స్టార్క్ను పెట్టాడు. మిగతావన్నీ యాజ్ it ఈస్గా ఇచ్చేశారు కదా. So this is the source indicator species అనేది. సార్ ఒకదాన్ని బేస్ చేసుకొని చెప్తున్నారు అంటే లేదండి, ఇంకో క్వశ్చన్ కూడా చూద్దాం. ఇటువైపు వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ ఇచ్చారు, ఇటువైపు ఎండేంజర్డ్ స్పీసీస్ ఇచ్చారు. ఏ వైల్డ్ లైఫ్ సాంక్చురీస్లో ఏ ఎండేంజర్డ్ స్పీసీస్ ఉంటుందో మ్యాచ్ the following అన్నాడు. ఒకసారి సేమ్ అదే ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ యొక్క ప్రొఫైల్స్ చూసినట్లయితే మీకు అక్కడి నుంచి పిక్ చేశాడని అర్థమవుతుంది. కొరింగా, కొరింగా అన్నాడు. కొరింగాలో ఈ వాతావరణం ఒకసారి చూడండి. ఇక్కడ వాటర్ ఉంది, ఖచ్చితంగా మొసళ్ళు ఉండేదానికి అవకాశం ఉంది. మీరు ఇక్కడ పిక్చర్ చూసి itself you can identify. So ఇక్కడ ఉండేటటువంటి జంతువుల గురించి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అందులో ఒకటి ఇక్కడ మీకు ఈచరైన్ క్రొకడైల్ ఇచ్చారు. ఈచరైన్ అంటే మంచినీరు సముద్రపు నీరు కలిసే ప్రాంతాన్ని మనం యూచరీస్ అంటాము. అక్కడ crocodiles almost all salt water crocodile అనొచ్చు. సో కొరింగాకు ఖచ్చితంగా మీరు సాల్ట్ వాటర్ క్రొకోడైల్ని మ్యాచ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎస్, ఇంకోటి చూద్దాం. గుండ్ల బ్రహ్మేశ్వర వైల్డ్ లైఫ్ సాంక్చురీ ఇక్కడ కల్పించేదాన్ని కనిపెట్టమంటున్నాడు. గుండ్ల బ్రహ్మేశ్వర మీరు మీరు క్లిక్ చేస్తే, గుండ్ల బ్రహ్మేశ్వర మీద క్లిక్ చేస్తే మీకు ఇమ్మీడియట్గా మీకు టైగర్ కనిపిస్తుంది చూడండి.
Picture itself reveals. What are the indicator species? Tiger, panther, wild dog, bats, fig trees. ఖచ్చితంగా మీరు గ్యారంటీ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ టైం కూడా ఇలాగే ప్రిపేర్ చేసే అవకాశం ఉంది. ఓకేనా? అండ్ ఇంకొక అరుదైన సమాచారాలు కూడా ఇక్కడ ఉంటాయి చూడండి. లెస్సర్ వూలీ హార్స్ బ్యాట్ అని ఒకటి ఉంది. లెస్సర్ వూలీ హార్స్ షూ బ్యాట్, ఇది కేవలం గుండ్ల బ్రహ్మేశ్వర వైల్డ్ లైఫ్ శాంక్చురీస్లో మాత్రమే కనిపిస్తుంది. ఇట్లాంటి సమాచారం మనకు పెద్దగా మిగతా పుస్తకాల్లో కనిపించదు. కేవలం అధికారిక వెబ్సైట్లలో ఉండేటువంటి సమాచారంలో మాత్రమే మనం దీన్ని పట్టుకోగలుగుతాం. సో జాగ్రత్తగా చూసినట్లయితే మనకి ఇక్కడ ప్యాంథర్ కూడా ఉంటుంది. ప్యాంథర్ అండ్ టైగర్ రెండు ఉంటున్నాయి చూడండి. సో అది సో ఖచ్చితంగా గుండ్ల బ్రహ్మేశ్వరకి టైగర్ అనేది మ్యాచ్ అవ్వాల్సి ఉంటుంది. Then Rollapadu దాదాపు అందరికీ తెలుసు. అయినా కానీ ఒకసారి రోళ్లపాడు మీద క్లిక్ చేసినట్లయితే రోళ్లపాడు అనగానే మనకు గుర్తు రావాల్సింది G I B, Great Indian Bustard. In fact దాన్ని చూసే, దాన్ని సంరక్షణ కోసమే నైన్టీన్ ఎయిటీ టూలో ఈ రోళ్లపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అంతేకాకుండా మీకు ఇక్కడ ఇండికేటర్ స్పీసీస్ ఏంటి? G I B, Bengal florican and wolf is also indicator species. So uniqueness ఏంటి? ప్రతిదాని యూనిక్నెస్ కూడా ఇక్కడ ఇచ్చారండి. The only G I B sanctuary in Andhra Pradesh. ఇంకేంటి ఇంతకంటే కావాల్సింది ఏముంటుంది? అట్లనే మిగతా ఏ ఏ జంతువులు కనిపిస్తాయి, ఏ ఏ మొక్కలు కనిపిస్తాయి, టెంపరేచర్ ఎంత ఉంటుంది, ఫారెస్ట్ టైప్ ఏంటి, లీగల్ స్టేటస్ ఏంటి, ఇండికేటర్ స్పీసీస్ ఏంటి, ప్రత్యేకత ఏమిటి, ఇంట్రడక్షన్ ఏంటి, ఇలా మీరు ప్రొఫైల్స్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎట్లయినా క్వశ్చన్స్ అడుగుతాడు, మళ్ళీ మళ్ళీ అడుగుతాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మూడు నేషనల్ పార్క్స్ అండ్ పదమూడు వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ యొక్క ప్రొఫైల్స్ మీ దగ్గర ఉండాలి. ఇన్ఫ్యాక్ట్ నేను ఎస్టర్డే నా క్లాస్ స్టూడెంట్స్కి చెప్పాను, ఇదే విషయం చెప్పాను. మూడు national parks and thirteen wild life sanctuaries ఖచ్చితంగా చదువుకోవాలమ్మా ప్రొఫైల్స్. నేను ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెబ్సైట్ నుంచి ప్రిపేర్ చేసి ఇస్తానని చెప్పాను. మార్నింగ్ నేను లేచేసరికి అంతే ఇప్పుడే ఫ్రెండ్ నా స్టూడెంట్ షేర్ చేశారు రెండు క్వశ్చన్స్. సార్ ఇలా క్వశ్చన్స్ వస్తున్నాయి సార్, చేయండి సార్, బుక్స్లో కవర్ కావట్లేదని. రాత్రే నేను ఈ డిపార్ట్మెంట్ నుంచి వీటన్నిటి ఇప్పుడు మీకు చెప్తున్నటువంటి వేలో ప్రిపేర్ చేసి పెట్టడం జరిగింది. I was I felt very happy. అది మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను అంతే. సరే, ఇంకొకటి చూద్దాం. సో రోళ్లపాడు అంటే జిఐబి ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసిందే, అన్ని పుస్తకాల్లో కూడా రాస్తారు ఇది కాదన్ను. శ్రీ లంకమల్లేశ్వరాలో జర్డాన్ కోర్సర్ అనేది కూడా అందరికీ తెలుసు. బట్ ఒకసారి ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేస్తే, లంకమల్లేశ్వరం మీద మీద క్లిక్ చేస్తే మీరు ఇక్కడ మీకు టైగర్ కనిపిస్తుంది. టైగర్ కనిపించింది అంటే జాగ్రత్తగా ఉండాలి. Indicator species Jerdon's double banded courser. Then Carissa coranda, Kalimi shrub అనేది కూడా ఇక్కడ one of the indicator species. జాగ్రత్తగా చూడాలి. Jerdon courser found only in Andhra Pradesh. ఎప్పుడు కనిపెట్టారు ఏంటి అనేది మొత్తం ఇచ్చాడు. లీగల్ స్టేటస్ ఏంటి, ఫారెస్ట్లు ఏముంటాయి, ఇంకా మిగతా రకాల మొక్కలు ఏముంటాయి, జంతువులు ఏముంటాయి అనేది నీట్గా ఇవ్వడం జరిగింది. ఇట్లా మీరు అఫీషియల్ సోర్సెస్ని బేస్ చేసుకొని ప్రిపేర్ అయినట్లయితే మీ ప్రస్తుత ట్రెండ్కి తగినటువంటి ప్రిపరేషన్ ఇదే కాబట్టి ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. సో మనమైతే మన క్లాసెస్కి అన్నిటిని అఫీషియల్ సోర్సెస్ని బేస్ చేసుకున్నాం. యూనిట్ వన్ కానివ్వండి, యూనిట్ త్రీ కానివ్వండి, యూనిట్ టూ కానివ్వండి, ఇవన్నీ కూడా అఫీషియల్ సోర్సెస్ని బేస్ చేసుకొని ప్రిపేర్ చేసేస్తున్నాం. కాస్త స్లో అయినా సరే. బట్ ఈ మంత్ ఎండింగ్లో ఈ ఎస్ఎన్టీ కంప్లీట్ చేయాలనేది ప్రణాళిక. అండ్ కరెంట్ పార్ట్ని, కోర్ పార్ట్ని సెపరేట్గా చేసి చెప్తున్నాము. So if you are interested, our app link is provided in description. Science and technology current part, core part just thousand రూపీస్కే ఉంది. పేపర్ టూ అయితే మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఉంది. So thank you for watching. Thank you so much.